యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, శత్రువైన మరి యాభై ఆరు యాభై ఆరు శత్రువైన దేశాలకి దేవుడు అంతం చేయబోతున్నాడు. దేశములారా, సమస్త దేశములారా, సమస్త దేశములారా, సమస్త సమస్త దేశములారా మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఈ వీడియో పేరండి. ఎందుకు ఈ దేవుడు ఈ విషయాన్ని నాకు తొందరలోనే తెలియపరిచాడంటే, ఆల్రెడీ ఒక వీడియో ముందు పెట్టాను, ఒక three month four month back అయింది ఆ వీడియో పెట్టి. మళ్ళీ దేవుడు అతి తొందరలోనే వీడియో పెట్టాడు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికి మూడు నాలుగు దేశాలు మళ్ళీ నీటి మట్టం అయిపోయినాయి. ఇండోనేషియా, ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్లో చూడాలంటే నేపాల్, అమెరికా, చైనా, ఇవన్నీ కూడా దేవునికి శత్రువైన దేశాలండి. అంటే యాభై ఆరు దేశాలు దేవుని శత్రువుగా మారినాయండి. అంటే ఇవేంటి ఈ దేశాలు దేనికి దేవుని శత్రువుగా మారి అంటే, కొన్ని దేశాలు సువార్తకి ఆటంకాల దేశాలు, కొన్ని దేశాలు సువార్తకి నిషేధించబడిన దేశాలు. చూడండి, సువార్తకి ఆటంకాల దేశాలన్నీ, సువార్తకి నిషేధించబడిన దేశాలన్నీ మీకు నేను తెలియపరుస్తాను. తెలియపరిచిన తర్వాత ఈ వీడియోలోనికి మనం వెళ్దాం. చూడండి, సువార్తకి నిషేధించబడిన దేశాలు పంతొమ్మిది దేశాలండి. ఓకేనా? సువార్తకి నిషేధించబడిన దేశాలన్నీ పంతొమ్మిది దేశాలు అయితే, సువార్తకి ఆటంకాల దేశాలన్నీ ముప్పై ఏడు దేశాలండి. మొత్తం టోటల్ వేస్తే యాభై ఆరు దేశాలండి. మొత్తం టోటల్ వేసినాను దానికి యాభై ఆరు దేశాలండి. ప్రియమైన ప్రజలారా, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. అంటే దేవుడు ఎందుకు ఈ అంతం చేయబోతున్నాడు కారణం ఏంటంటే, కొన్ని దేశాలు సువార్తకి నిషేధించబడి, కొన్ని దేశాలు ఏం చేశాయంటే సువార్తకి నిషేధించబడ్డాయి, కొన్ని దేశాలు సువార్తకి ఆటంకం ఆటంకం కలగజేశాయి. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే యాభై ఆరు దేశాల మీదకి ఆయన ఉగ్రత తీసుకొస్తున్నాడు. అంటే అర్థమేంటి, యాభై ఆరు దేశాలు దేవునికి శత్రువైన దేశాలు ఉన్నాయి కాబట్టి ఆ దేశాలన్నీ కూడా అంతం చేయబోతున్నాడు. అది తొందరలోనే జరుగుతుంది ఈ ప్రాసెస్. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి సమ సమస్త దేశములారా అంటే ఇక్కడ దేవుడు నాకు ఎందుకు బయలుపరిచాడంటే, సమస్త దేశములారా మెలకువ ఉండి ప్రార్థన చేయడి అంటే అర్థం ఏమిటి? ఇక్కడ దేవుడు ఎందుకు ఈ మాట పలకమన్నాడు నా నోటంట, ఆయన ప్రవక్తగా నా నోటంటే ఎందుకు ఈ మాట పలకమన్నాడు ప్రపంచానికంటే, మీకు కూడా ఇదే గతి పడుతుంది, అందుకే మీరు జాగ్రత్తగా మెలకువ ఉండి ప్రార్థన చేసుకోండి అంటున్నాడు దేవుడు. అంటే ఇప్పుడు ఇప్పుడు ప్ర ప్రమాదంలో ఏది ఏ దేశాలు ఉన్నాయో, ప్రమాదంలో ఏ ఏ దేశాలు ఉన్నాయో, దేవుడు ఏ ఏ దేశాలను అంతం చేయబోతున్నాడో మీకు లిస్టు ప్రకారంగా ఒక్కొక్క దేశం పేరు పేరున మీకు చెప్పి వినిపిస్తాను. ఓకేనా?
ఇప్పటికి నాలుగు దేశాలు అంతమైపోయినాయి. ఇప్పటికి నాలుగు దేశాల మీదకి భయంకరమైన ప్రళయం వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్లో ఈరోజు యూట్యూబ్లో చూస్తే నేపాల్ కూడా నేలమట్టం అయిపోయింది. నిద్రమత్తులో ఉంటుండగట మరి ఊరు జలమయం అనుకుని ఇప్పుడు యూట్యూబ్ చూశానండి. నేపాల్ దేశం ఇక్కడ లిస్టులో చూస్తే నేపాల్ దేశం ఎన్నో నెంబర్లో ఉందంటే, ఈ లిస్టులో చూస్తే యాభై ఏడు దేశాల్లోన మరి నేపాల్ ఎన్నో నెంబర్లో ఉందంటే మీకు చూ ఇది కూడా మీకు తెలియపరుస్తాను, ఇది కూడా మీకు తెలియపరుస్తాను. నేపాల్ ఎందుకంటే కొంతమంది నమ్మరు కదా, కాబట్టి నేపాల్ ఏ ఎన్నో నెంబర్లో ఉంది? పదహారు నెంబర్లో ఉందండి. పదహారు నెంబర్లో నేపాల్ దేశం ఉందండి. అంతే, నాకు ఒక లిస్టు ఉందండి. దేవుడైన పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఒక లిస్ట్ ఇచ్చాడు. ఈ లిస్ట్ని ఈ యాభై ఆరు దేశాలని భక్తుడా నేను అంతం చేయబోతున్నాను అని ఒక లిస్ట్ ఇచ్చాడు. ఆ లిస్ట్ ఇచ్చిన తర్వాత నాకు దేవుడు టూ మంత్ గ్యాప్లో ఇచ్చాడు ఈ లిస్టు, రెండు నెలల కిందటే ఇచ్చాడు ఈ లిస్ట్ని నేను అంతం చేయబోతున్నానని. నేనే లేట్ చేశాను, చెప్తున్నాను కదా, కొన్ని విషయాలు నేను దాచేస్తున్నానని చెప్తున్నాను కదా. మళ్ళీ దేవుడు ఇప్పుడు నాకు నాకు కళ్ళు తెరిపించాడు. అర్థం ఏంటి? ఇప్పుడు Indonesia, Nepal, America, Mexico, America, China, పం జపాన్, ఇవన్నీ దేశాలండి. ఈ దేశాల మీదకి అన్ని దేశాల మీదకి ఆయన ఉగ్రత వచ్చినప్పుడు అప్పుడు నాకు మెలకు వచ్చింది. అయ్యో దేవుడు రెండు నెలల కిందట నాకు తెలియపరిచాడు కదా పెట్టమని యూట్యూబ్లో ప్రపంచానికి తెలియపరచమన్నాడు, అయ్యో నేను మర్చిపోయానని చెప్పి ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది కాబట్టి పెడుతున్నాను చూడండి. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కసారి నాకు తెలియపరిచాడు, తెలియపరిచిన తర్వాత నేను పెట్టలే, పెట్టకపోయిన తర్వాత ఈ దేవుడు ఇప్పుడు నాకు మెలకు తీసుకొచ్చాడు. ఇప్పుడు చూస్తే నేపాల్ ఈ లిస్టులో చూస్తే పదహారు నెంబర్లో ఉంది. మొన్నటి కాలంలో ఇండోనేషియా, ఇండోనేషియా ఏ నెంబర్లో ఉంది మీకు అన్నీ చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇవన్నీ కూడా అంతమైపోతున్నాయి. ఓకేనా? ఇండోనేషియా ఏ ఎన్నో నెంబర్లో ఉందో చూపిస్తాను చూడండి, మీరు నమ్మకపోవచ్చనే. నేపాల్ పదహారు నెంబర్లో ఉంది, ఇండోనేషియా ఇండోనేషియా పదిహేడు నెంబర్లోనే ఉంది. అంటే నేపాల్ పదహారు నెంబర్లో ఉంది దేశము నా లిస్టులో, ఇండోనేషియా పదిహేడు నెంబర్లో ఉంది. అంటే ఇవి దగ్గర దగ్గర ఇవి దగ్గర దగ్గర దేశాలండి. అందుకే ఇండోనేషియా నుండి నేపాల్కి టచింగ్ అయింది అనుకుంటా ఈ తుఫాను. ఓకేనా? చూడండి, మీకు పేరు పేరున ఒక్కొక్క దేశాన్ని పేరు పేరున ఏ ఏ దేశాలు అంతమైపోతున్నాయి. అందుకే దేవుడు ఎందుకు బయలుపరిచాడు? సమస్త దేశములారా మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, యెహోవాయే నిజమైన దేవుడని తెలుసుకొనుడి. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఎనిమిది దేశాలు ఉన్నాయండి. ఈ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఎనిమిది దేశాల్లోన ఇప్పుడు అంతమయ్యే దేశాలు ఎన్ని? యాభై ఆరు దేశాలు. అంటే మిగతా దేశ మిగతా దేశాలు అంతం కావు. అందుకే దేవుడైన యెహోవా ఏం బయలుపరుస్తున్నాడు? ఇక్కడ బైబిల్లోని సత్యంలోకి వెళ్దాం. ఇప్పుడు దేశాలు అంతం కాకూడదు, మా దేశాలు మేము కాపాడుకోవాలనుకుంటే వందో కీర్తన ఉంది, వందో కీర్తన మనం చదువుకోవాలి. వందో కీర్తన ఎవరు చదవాలి? నేను కాదు చదివేది. దేశంలో ఎవ ఏ దేశాల మీదకి దేవుని ఉగ్రత రాకుండా ఉన్నది వాళ్ళు రాకుండా ఉండాలంటే, దేవుని ఏ దేశాల మీదకి దేవుని ఉగ్రత రాకుండా ఉండాలనుకుంటే ఈ వందో కీర్తన చదవాలండి. బైబిల్ ఉన్న వాళ్ళు చదవాలి. చూడండి ఏం రాయబడి ఉంది చూడండి, వందో కీర్తనలో ఏం రాయబడి ఉంది. దేవుడు నాకు బయలుపరిచాడు కాబట్టి బైబిల్ ఉన్న సత్యాన్ని అంటే ఎలాగైతే ఈ వందో కీర్తన ఎలాగైతే మీరు చదువుకుంటారో, బైబిల్ ఉన్న వాళ్ళు చదువుకుంటారో, మీ దేశం మీదకి దేవుని ఉగ్రత రాదండి. ఎందుకు రాదు చెప్పాలా? ఇక్కడ బైబిల్లో ఏముందో మీకు చదివి వినిపిస్తాను. తర్వాత దేశాల పేర్లు, ఏ దేశాలు అంతమైపోతున్నాయో ఆ దేశాల పేర్లు మీకు తెలియపరుస్తాను. చూడండి, ఒకటి నూటో కీర్తన వందో కీర్తనలు ఏం రాయబడింది? సమస్త దేశములారా యెహోవాకు వస్తుధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయన మనము పుట్టించెను, ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను ఆయనను స్తుతించుడి, ఆయన నామమున ఘనపరచుడి. యెహోవా దయాళు యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన సత్యము తరతరములుండును. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పటి వరకు ఈ దేవుడు ఎందుకు ఈ వందో కీర్తన నాకు తెలియపరిచాడు? బైబిల్లో మాత్రం కంపల్సరీ చదవండి. ఈ ఎవరి కోసమో ఈ దేవుడు మాట్లాడుతున్నాడో, ఆయన ప్రవక్తగా నాకుండి నా నోటి ద్వారా ప్రపంచానికి ఎందుకు ఈ విషయాలు తెలియ ప్రపంచ దేశాలకు ఎందుకు తెలియపరుస్తున్నాడు అంటే, ఇప్పుడు యాభై ఆరు దేశాలు అంతమై అయిపోతున్నాయి. ఈ యాభై ఆరు దేశాలు అంతమైపోతున్నాయి కాబట్టి మిగతా దేశాలు అంతం కాకుండా ఉండాలనుకుంటే ఈ వందో కీర్తన చదువుకోవాలి ప్రతి దేశస్తులు. ప్రతి దేశంలో ఉన్న వాళ్ళు ఈ వందో కీర్తన చదవాలండి. వందో కీర్తన చదవాలనుకునంటే దేవుని సన్నిధి కంపల్సరీగా వెళ్ళాలి, దేవుని ఉత్సాహధ్వని చేయాలి, కీర్తనలు పాడాలి. అప్పుడే ఆయన ఉగ్రత కొన్ని దేశాల మీద ఆగుతుంది. ఇప్పుడు యాభై ఆరు దేశాల మీద ఈ యాభై ఆరు దేశాలు అంతమే. ఒకవేళ మా దేశాలు అంతం కాకూడదు, యాభై ఆరు దేశాల వాళ్ళు మా దేశం అంతం కాకూడదు అంటే దేవుని సన్నిధి కంపల్సరీ వెళ్ళవలసింది ఉంటుంది. యెహోవా నిజమైన దేవుడని ఈ యాభై ఆరు దేశాల వాళ్ళు తెలుసుకోవాలి. ఇక్కడ దేశాలు రాశాడు కదా, సమస్త దేశములారా, నువ్వు వందో కీర్తనలో ఉంది బైబిల్లో సత్యం ఇది, సమస్త దేశములారా యెహోవాకు వస్తుధ్వని చేయుడి అంటే అర్థం ఏంటి? మీరు వేరే వేరే దేవుళ్ళు పూజ చేస్తున్నారు, వేరు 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 దేవుళ్ళు కొబ్బరికాయలు కొడుతున్నారు, ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఈరోజు బతుకు, నేపాల్ బతుకు ఎలాగుందో చూసారా? అమెరికా బతుకు ఎలాగుందో చూసారా? భారతదేశం కూడా సింపుల్ టెన్స్లో ఉంది. భారతదేశం కూడా చెప్తున్నాను, మీరు అనుకోవచ్చు మా భారతదేశంకి ఏం కాదులే, ముప్పేం కాదులే, ఆల్రెడీ లిస్టులో ఉంది. అర్థమవుతుందా ప్రజలారా? ఆల్రెడీ భారతదేశం ఫస్ట్ నెంబర్లోనే ఉంది. దేంట్లో ఉంది తెలుసా? భారతదేశం ఫస్ట్ నెంబర్లోనా? దే ఏ దేనికోసం ఉంది భారతదేశము? సువార్తకి ఆటంకాల దేశమే భారతదేశం.
ఈ సువార్తగల ఆటంకాల దేశం భారతదేశం. ఏమో సునామీ వస్తుంది, నేపాల్ దేశం అంతమైపోయింది, లేకపోతే అమెరికా అంతమైపోయింది, చైనా అంతమైపోయింది, ఇండోనేషియా అంతమైపోయింది, జపాన్ అంతమైపోయింది, మా దేశంకి ఏం కాదనుకున్న పిచ్చి పిచ్చి వాగులు మానడం, పిచ్చి పిచ్చి వాగులు మాట్లాడడం మానుకోండి. భారతదేశం నివాసులారా నేను చెప్తున్నాను దేవుని ప్రవక్తగా, ఎందుకంటే వరల్డ్ ఆఫ్ ప్రేయర్ వారియర్ గారు దేవుడు నాకు ప్రపంచ యొక్క సింహగర్జన మోకాల ప్రార్థన వీరుడు, దేవుని ప్రవక్త లోకాన్ని బిరుదు కూడా నేను పొందుకున్నాను చెప్తున్నాను. నా నోటంటే వచ్చింది సత్యం, ఓకేనా? భారతదేశ నివాసులారా, భారతదేశం నివాసులారా మెలకువ ఉండి ప్రార్థన చేసుకోండి. దేవా మా దేశం మీదకు ఉగ్రత రాకుండా కాపాడు ప్రభు అని. ఎందుకంటే భారతదేశం నెంబర్ వన్లోనే ఉంది. ఏంటి సువార్తకి ఆటంకాల దేశమే భారతదేశం, ఫస్ట్ నెంబర్ వన్. పదహారు నెంబర్లో ఏముంది? నేపాల్ ఉంది. పదిహేడు నెంబర్లో ఏముంది? ఇండోనేషియా ఉంది. ఎందుకు భారతదేశాన్ని దేవుడు అంతం చేయలేకపోతున్నాడు? కారణం ఏమిటంటే కొంతమంది భక్తులు ఉన్నారు, కొంతమంది భారతదేశంలో భక్తులు ఉన్నారు కాబట్టి దేవుడు వెంటనే ప్రళయం తీసుకురాలేకపోతున్నాడు, ఆలోచిస్తున్నాడు భారతదేశం కోసం. కానీ ఇప్పుడు ఆలోచనలు కూడా పోతాయి. ఎందుకు చెప్తున్నాడంటే పిచ్చి పిచ్చి వాగులు వాగుతూ పనికి మన దరిద్రమైన ఇంకా కూడా యూట్యూబ్లోన భయంకరమైన ఎబిసర కొంపలు నడిపిస్తూ పని పనికి మన దరిద్రమైన ఏసుకలుగా వేస్తున్నారంటే భారతదేశం కొన్ని నిమిషంలో అంతమైపోద్ది. ఇండోనేషియా చూసారా పరిస్థితి ఎలాగైపోయింది, ఇప్పుడు నేపాల్ పరిస్థితి చూసారా ఎలాగైపోయింది, అమెరికా పరిస్థితి చూసారా ఎలాగైపోయింది. ఇలాగ లిస్టులో చూసుకుని వెళ్ళిపోతే అన్నింటికీ దెబ్బ తగిలింది. పది దేశాలకి ఇప్పుడు దెబ్బ తగిలింది. ఇంకెన్ని దేశాలు ఎన్ని దేశాలు బ్యాలెన్స్? యాభై ఆరు దేశాలకి ఇంకా నలభై ఆరు దేశాలు బ్యాలెన్స్. ఇప్పటికి పది దేశాలు దెబ్బ తగిలింది. పది దేశాలు లెక్కెట్టుకోండి, ఇండోనేషియా, చైనా, బెంగాల్, ఉత్తర మరి ఇది ఒకటి ఉంది హిమాచల్ ప్రదేశ్, ఇలాగ లెక్కెట్టుకుని వెళ్ళిపోతే పది. ఇప్పుడు పది ఎఫెక్ట్ అయినాయి, ఇంకా నలభై ఆరు ఉన్నాయి. దేవుడు తలుచుకుంటే నలభై ఆరు కూడా ఒక క్షణం కూడా పట్టదు. కానీ భారతదేశ నివాసులారా చాలా జాగ్రత్తగా వినండి. ఇది నేను భారతదేశం కూడా చెప్పట్లే, భారతదేశం నెంబర్ వన్లో ఉంది. ఇది ఏ టైంలో అంతమైపోతుందో తెలవ తెలవట్లే భారతదేశం, ఎందుకంటే నెంబర్ వన్లోనే ఉంది. కానీ ఇండోనేషియా పదిహేను నెంబర్లో ఉంది, కానీ తొందరలోనే దేవుడు అక్కడ ఉగ్రత చూపించాడు. ఇక్కడ పదహారు నెంబర్లో నేపాల్ ఉంది, తొందరలోనే చూపించాడు. టర్కీ టర్కీ ఎన్నో నెంబర్లో ఉందో తెలుసా? ఇవన్నీ కూడా దేవుడి శత్రువైన దేశాలే, అర్థమవుతుందా? టర్కీ ముప్పై ఏడు నెంబర్లో ఉంది, అయినా సరే టర్కీని సుక్కలు చూపించాడు దేవుడు, అర్థమవుతుందా? అందుకే భారత భారతీయ నివాసులారా పిచ్చి పిచ్చి వాగడం మానుకోండి, దేవుని సన్నిధికి వెళ్ళడం నేర్చుకోండి. లేకపోతే భారతదేశం కూడా అంతమైపోద్దని కూడా దేవుని ప్రవక్త నేను చెప్తున్నాను. ఇదే సైన్యంలోకి అధిపతి యెహోవా వాక్కు.
కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళండి. పిచ్చి పిచ్చి వాగులు వాగడము, పాస్టర్లను కొట్టడము, పనికి మన ఏసుకెళ్ళేది మాత్రం భారతదేశం కూడా మిగలదు. చెప్పేస్తున్నాను ఇప్పుడే, భారతదేశం కూడా మిగలదు. దేవుడు ఎందుకు ఆలోచిస్తున్నాడు తెలుసా? మారుతారు మారుతారు మారుతారు, కానీ ఇంకా దరిద్రమైన వేసుకెళ్ళి పోరంపోకి వేసుకెళ్ళేస్తున్నారు పనికి మన దరిద్రులల్లా, గాడిదలల్లా, దున్నపోతే ఎదవలల్లా. మీరు చేసిన దరిద్రానికే దేవుడు భారతదేశం శత్రువైన దేశంగా మార్చుకున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. నేను చెప్పడం లేదు, మీకు లిస్ట్ చూపిస్తాను. ఒక వరుసగా లిస్ట్ చెప్పేస్తాను, టైం అయిపోతుంది కాబట్టి వరుసగా మీకు లిస్ట్ ఇచ్చేస్తాను. సువార్తకి ఆటంకాల దేశాలన్నీ, సువార్తకి నిషేధ దేశాలు, ఈ దేశాలు అంతమైపోతున్నాయి కాబట్టి మీకు లిస్ట్ ఇస్తున్నాను. బైబిల్లో ఉన్న సత్యాన్ని కూడా నేను చెప్పాను ఆల్రెడీ. నువ్వు వందో కీర్తనలు మీరు చదువుకోండి, దేవుని సన్నిధికి వెళ్ళండి, ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే గుడి గోపురాలకు వెళ్తాము, అక్కడ తిరుగుతాము, ఇక్కడ తిరుగుతాము అని పప్పులు ఉడకవు. అర్థమవుతుందా? ఇప్పుడు ఇప్పుడు దేవుని చేతిలో ఉన్నారు మేము. ఈ భారతదేశం యెహోవా చేతిలో ఉంది. ఇప్పుడు నూటొక్క నూటొక్క దేవతల చేతిలో లేదు భారతదేశం, యెహోవా చేతిలో ఉంది. అర్థం చేసుకోండి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. సువార్తకి నిషేధమైన దేశాలు ఎన్ని, సువార్తకి ఆటంకాల దేశాలు టక్ట నేను చెప్పేస్తాను, టైం అవుతుంది కాబట్టి నాకు కొంచెమే వీడియో టైం ఉంది. చూడండి, సువార్తకి నిషేధించబడిన దేశాలు ఒకటి మారిటేనియా, రెండోది ఓమన్, మూడోది సౌదీ అరేబియా, నాలుగోది బహ్రెయిన్, ఐదోది ఇరాన్, ఆరోది కటరా, ఏడోది పశ్చిమ సహారా, ఎనిమిది అల్జీరియా, తొమ్మిది యునైటెడ్ అర్మీ అరబ్ ఎమిరేట్స్, పది లిబియా, పదకొండు మెరికో, పన్నెండు ఒమన్, పదమూడు టూనేసియా, పద్నాలుగు మాల్దీవులు, పదిహేను ఉత్తర కొరియా, పదహారు సెనెగల్, పదిహేడు సోమాలియా, పద్దెనిమిది సిరియా, పంతొమ్మిది పాకిస్తాన్. ఇవన్నీ కూడా సుక్కలైపోయినాయి. పాకిస్తాన్ కూడా దేవుడు కోటింగ్ ఇచ్చేసాడు, సిరియాకి కూడా ఇచ్చేసాడు కోటింగు. చూడండి, సువార్తకి ఆటంకాల దేశాలు చెప్తున్నాను. ఒకటి భారతదేశం, రెండోది భూటాన్, మూడోది సూడాన్, నాలుగోది గునియా, ఐదోది ఆఫ్ఘనిస్తాన్, ఆరో థాయిలాండ్, ఏడోది గునియా బిస్త్వా, ఎనిమిది నైజర్, తొమ్మిది కువైట్, పది బంగ్లాదేశ్, పదకొండు కిర్గిస్తాన్, పన్నెండు ఈజిప్ట్, ఈజిప్ట్ పని కూడా అయిపోయింది. పదమూడు బర్కినా ఫాసో, పద్నాలుగు ఆఫ్ఘనిస్తాన్, దీని పని కూడా అయిపోయింది. పదిహేను అల్బరిజియాన్, పదహారు నేపాల్ పని అయిపోయింది ఇప్పుడు. ఓకే, పదిహేడు ఇండోనేషియా పని కూడా అయిపోయింది. పద్దెనిమిది అల్బనియా, పంతొమ్మిది లోవాస్, ఇరవై ఇరాక్ ఇన్ పని కూడా అయిపోయి, ఇరవై ఒకటి శ్రీలంక, ఇరవై రెండు వియత్నాం, వియత్నాం పని కూడా అయిపోయి, ఇరవై ఇరవై మూడు ఇస్రాయేల్, ఇజ్రాయేల్ పని కూడా అయిపోయి, ఇరవై నాలుగు బ్రూనే, ఇరవై ఐదు తాజికిస్తాన్, ఇరవై ఆరు టర్కిమోనిస్తాన్, ఇరవై ఏడు చైనా పని అయిపోయింది. ఇరవై ఎనిమిది మయన్మార్, ఇరవై తొమ్మిది జూబౌటి, ముప్పై టిబెట్టు, ముప్పై ఒకటి మలేషియా పని అయిపోయింది. ముప్పై రెండు నైజీరియా, ముప్పై మూడు కజకిస్తాన్, ముప్పై నాలుగు బోర్డాన్, ముప్పై ఐదు కంబోడియా, ముప్పై ఆరు మంగోలియా, ముప్పై ఏడు టర్కీ పని అయిపోయింది.
చూసారా, ఈ లిస్టులోని ఈ ముప్పై ఏడు దేశాలు లిస్టులోని శత్రువైన దేశాలు ఎన్ని దేశాలు అయిపోయిన పేర్లు చెప్పాను కదా. ఈ ముప్పై ఏడు దేశాలు టోటల్ లెక్కేస్తే యాభై ఆరు దేశాలు దేవుని శత్రువు దేశాలుగా మార్చబడ్డాయి. కాబట్టి దేవుడు అది అంతం చేసేస్తాడు, టైమింగ్స్ కూడా లేదు. తుఫానా, యుద్ధాలా, ఏదో రకంగా ఈ యాభై ఏడు దేశాలు అంతం చేసినాక ఈ వందో కీర్తన చదివాను కదా, ఎవరైతే ఈ వందో కీర్తన ఏ దేశస్తులైతే ఈ వందో కీర్తన ప్రకారం పాటిస్తారో ఆ పాటించిన దేశాలకి దేవుడు ఉగ్రత పంపించడు. ఓకేనా? లేదు మా ఇష్టానుసారంగా జీవిస్తాం అనుకుని అంటే ఇంకొక యాభై ఇంకొక వంద వంద కంట్రీస్ లెక్కెట్టుకోలేకనా అంతం కొరకు. ఇంక సమస్య ఏమి లేదు, నేనేమీ చేయలేను. ఎందుకంటే నేను కూడా దేవుడు అన్నాడు, ప్రవక్త గారు అంటే భక్తుడా నువ్వు ప్రార్థన చేయకు అన్నాడు. ఒకటే పాయింట్, దేశాల కొరకు నేను ప్రార్థన చేయట్లేదు. ఎందుకంటే దేవుడు నేను దేశాల కొరకు ప్రార్థన చేసినానంటే కంపల్సరీ ఉగ్రత వెనక్కి వెళ్ళిపోద్ది. నాకేంటి అవసరం పట్టింది? మీరు దరిద్రమైన ఏసుకెళ్ళి వేయడము, నేను మీకు అడ్డు రావడమా? మీరు దరిద్రమైన ఏసుకెళ్ళి వేస్తుంటారు, నేను మీకు ఆ దేవుడికి నేను అడ్డు వస్తుంది, నాకేంటి అవసరం పట్టింది? సచిన వాళ్ళు సత్తారు, బతికిన వాళ్ళు బతుకుతారు, అంతవరకే. కాబట్టి ఎందుకంటే మీరు మీరే ప్రార్థన చేసుకోవాలి, నాకు సంబంధమే లేదు, నేను ప్రార్థన చేయట్లేదు. దేవుడు ఎప్పుడైతే నాతో మాట్లాడి అప్పుడు నేను ప్రార్థన చేయట్లేదు. ఎందుకు చేయట్లేదంటే నేను కనికరించను. దేవుడు ఒకటన్నాడు, భక్తుడా నువ్వు కనికరిస్తే నువ్వు నా సేవ చేయలేవు అన్నాడు. ఒక దేశం నాశనం చేస్తున్నాడు అన్నప్పుడు నేను ఎలా కనికరిస్తాను నా దేశం కోసము? అర్థమవుతుంది కదా. ఇప్పుడు నా భారతదేశం ఉన్నది, దేవా నా దేశానికి ఏం చేయకు ప్రభువా, దేవా నా దేశానికి ఏం చేయకు ప్రభువా, దేవా నా భారతదేశానికి ఏం, ఎన్నిసార్లు బతిమాలుకోవాలి దేవుడికి? అసలు మీకు బుర్ర బుద్ధి ఉందా పనికి మళ్ళీ ఎదవల్లల్లా? నేను ఎన్నిసార్లు బతిమాలుకోవాలి దేవునికి? దేవా నా భారతదేశాన్ని ఏం చేయకని ఎన్నిసార్లు వంద దఫాలు ఇప్పుడు బతిమాల. ఇప్పుడు అందుకే ప్రియగా ఇడిచిపెట్టేశాను. అందుకే భారతదేశం అంతమైపోవడం ఖాయము. ఇది యెహోవా వాక్కు, నెంబర్ వన్లోనే ఉంది భారతదేశం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, భయభక్తులు కలిగి నేర్చుకోండి, దేవుని సన్నిధికి వెళ్ళండి. ఇక నేను ఏదో అనుకుంటున్నారు, ఓ బిల్డింగ్ లేపేస్తాము, అది లేపేస్తాము, బిల్డింగ్ కట్టేస్తాము, ఓ డబ్బులు సంపాద, ఏది కూడా మిగలదు. చెప్తున్నాను, దేవుని ప్రవక్తగా చెప్తున్నాను, ఏది మిగలదు. మీరు అలా మంచి మెలకు నిద్రలో ఉన్నప్పుడే దేవుడు తీసుకెళ్ళిపోతాడు. చూడండి, ఈరోజు నేను చెప్పున్నాను, ఆ రోజు మీరు అంటారు కరెక్టే, దేవుని ప్రవక్త లోకాలో చెప్పాడు జరిగింది అంటారు, మీరే అంటారు. మీ సామాను కాదు ఏది వై వయనాడులో ఏం జరిగింది, వాళ్ళు మంచి నిద్రలో ఉన్నారు, ఒంటి గంట సమయంలో ఆ కొండశిల రాళ్ళు కింద పడి మూడు గ్రామాలు కొట్టుకెళ్ళిపోయినాయి. మంచి నిద్రమత్తులు ఉన్నారు, ఆ నిద్రలోనే శవాలు అయిపోయారు. ఆఫ్టర్ భారతదేశం.
పనికి మన గాడిదలల్లా మీరు చేసిన వ్యభిచార కొంపలే, మీరు చేసిన పాపం పనులకి, మీరు చేసిన దరిద్రమైన పనులకి, మీరు చేసిన భయంకరమైన మానభంగాలు, అత్యాచారాలు, మానభంగాలు, హత్య కేసులు చేసిన దరిద్రానికి దేవుడు భారతదేశాన్ని కూడా తీసేస్తాను అంటున్నాడు. నాకు లిస్ట్ వచ్చేసింది, నా దగ్గరకు వచ్చిందంటే ఇంకా అవుటే. నా దగ్గర రాకపోయిన సేపు అసలు ఏ ప్రాబ్లం ఉండదు. నా దగ్గర లిస్ట్ వచ్చిందంటే ఇది అవుటే, ఇంక సమస్య లేదు. నా దగ్గర రాకపోవడమే మంచిదని కోరుకోండి. నా దగ్గర వచ్చిందనుకో ఇంకా నీ సందేశం పంపించవలసింది యెహోవా యొద్దకి. ఆయన పంపిస్తాడు ఉగ్రత, సునామీ వస్తుందా లేదా భూకంపాలు వస్తాయి, ఏదో ఒకటి వచ్చి కొట్టుకుని వెళ్ళిపోద్ది. కాబట్టి చూసి నిన్న విన్నారు కదా, ఇక్కడ ఏం రాయబడింది? సువార్తకి ఆటంకము లేని దేశాలు అంటే ఎన్నాడు చూడండి. ఎంత ఎంత బాధాకరమైన విషయం తెలుసా? సువార్తకి ఆటంకాల దేశాలు, సువార్తకి ఆటంకం లేని దేశాలు చూడండి. అక్కడ ఏం రాయ, Japan, Taiwan, Mali, Lebanon, Benin, Ethiopia. ఇది జపాన్. జపాన్ కూడా సువార్తకి ఆటంకం లేని దేశం అయినా సరే దేవుడు ఉగ్రత పంపించాడు. అంతే, వాళ్ళు నామకార్థంగా జీవిస్తున్నందుకు జపాను జపాన్ దేశం వాళ్ళు నామకార్థంగా జీవిస్తున్నందుకే దేవుడు ఉగ్రత పంపించాడు. నామకార్థం తెలుసు కదా, చర్చిలో ఉంటే ఒక రకము, బయట ఉంటే ఒక రకము, అదే పొజిషన్ జపాన్ వాళ్ళు ఉంది. అందుకే దేవుడు ఉగ్రత పంపించాడు జపాన్ మీద. అది లిస్ట్ ఉంది వెనక్కి. Japan, Taiwan, Mali, Lebanon, Benin, Ethiopia, ఇవన్నీ కూడా నామకార్థమైన దేశాలు. నామకార్థమైన దేశాలు అంటే దేవుడికి నామకార్థంగా జీవించిన దేశాలు ఇవి. జపాను దేవునికి ఆటంకం లేని దేశమే, కానీ వాళ్ళ జీవితాలు దరిద్రమైన జీవితాలు కాబట్టి అందుకోసం దేవుడు అక్కడ తుఫాను పంపించాడు. కాబట్టి చాలా జాగ్రత్తగానండి, భయభక్తులు నేర్చుకోండి. ఎక్కడైనా సరే దేవుని సన్నిధికి వెళ్ళాలని ప్రయత్నం చేయండి, లేకపోతే భారతదేశం కూడా మిగలదు. చెప్పేస్తాను ఇప్పుడే, మరొక వీడియోలో నేను భారతదేశం గురించి చెప్తాను, దాన్ని బట్టి కూడా మీరు మాట్లాడదాం. కాబట్టి చాలా జాగ్రత్తగానండి. ఈ వీడియో పేరు ఏం పేరు? ఈ వీడియో పేరు ఏం పేరు అంటే ఇక్కడ దేవుడు బయలుపరిచాడు, యాభై ఆరు శత్రువైన దేశాలకి దేవుడు అంతం చేయబోతున్నాడు. దేశములారా, సమస్త దేశములారా మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, యెహోవే దేవుడని తెలుసుకొనుడి. ఇదండి వీడియో పేరు. మళ్ళీ ఒకసారి లాస్ట్ ఫైనల్లో చెప్పాను, అందరూ మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాను. చెప్పాను కదా లిస్టు, ఈ లిస్టు ప్రకారంగా దేవుడు అంతం చేసుకుంటూ వెళ్తాడండి. చెప్పాను కదా, టర్కీ మోనేస్తాన్ అయిపోయింది, ఇండోనేషియా అయిపోయింది, తర్వాత చైనా అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది, తర్వాత తర్వాత ఇంకా ఇది వస్తే ఇజ్రాయెల్ అయిపోయింది, ఈ పక్కన వస్తే టర్కీ అయిపోయింది, మంగోలియా అయిపోయింది, తర్వాత వియత్నాం అయిపోయింది, నేపాల్ అయిపోయింది, ఇప్పుడు నేపాల్ అయిపోయింది ఈరోజు, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది, తర్వాత థాయిలాండ్ అయిపోయింది, ఈ పక్కన టర్కీ అయిపోయింది, ఇండోనేషియా అయిపోయింది, ఆల్రెడీ చెప్పాను కదా, ఈజిప్ట్ అయిపోయింది.
ఇవన్నీ కూడా దేవుడు అంతం చేసిన దేశాలు. ఆల్రెడీ ఈ దేశాల మీద దేవుని ఉగ్రత ఆల్రెడీ పంపించేశాడు. ఇంకా బ్యాలెన్స్ ఇంకా పార్టీ ఉన్నాయి బ్యాలెన్స్, అర్థమవుతుంది కదా. బ్యా పార్టీలోనే భారతదేశం ఒకటి ఉంది. అందుకోసమే చాలా జాగ్రత్త వినండి, మెలుగుగుండి ప్రార్థన చేసుకోండి. దేవా నా భారతదేశానికి ఏం రాకూడదు, యెహో దేవా నీవే నిజమైన దేవుడు అని మేము తెలుసుకుంటున్నామని నెక్స్ట్ వీడియోలో పెడతా భారతదేశం కోసం. ఓకే, అందరికీ యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియపరుస్తున్నాను. దేవుని ప్రవక్త లూకా గారు.